జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. భార్య భర్తకు ఎడమ వైపున ఉండాలని అంటారు కదా, మరి అలా ఎందుకంటారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. భర్తకు ఎడమ వైపున భార్య ఉంటే శక్తి సామర్థ్యంగా చెప్తారు. సాధారణంగా వివిధ ప్రాంతాలలోని ఆలయాలను దర్శించినప్పుడు ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. అమ్మవారితో సహా స్వామివారు వెలిసిన ఆలయాల్లో ఆయనకి ఎడమ భాగంలోనే అమ్మవారు కొలువుదీరి ఉంటుంది. అలాగే దైవ సంబంధమైన కార్యక్రమాల్లోనూ శుభకార్యాలలోనూ భార్యాభర్తలు పాలు పంచుకున్నప్పుడు భర్తకి ఎడమవైపున మాత్రమే భార్య ఉండాలని పెద్దలు చెబుతుంటారు. భార్యాభర్తలు ఫోటోలు దిగుతున్నా ఈ విషయాన్ని మాత్రం మర్చిపోరు. ఈ ఆచారం భారతీయుల జీవన విధానంతో పెనవేసుకుపోయింది. పూర్వీకులు ఏ పని చేసినా అందులో ఒక అర్థం, పరమార్థం తప్పకుండా దాగి ఉంటుంది. కుడి భాగానికి ఉండే శక్తి సామర్థ్యాలు ఎడమ భాగానికి అధికంగా ఉండవు. అందువలన ఎప్పటికప్పుడు ఎడమ భాగానికి అదనపు శక్తి అవసరమవుతుంటుంది. కుడి భాగాన్ని శివునికి సంకేతంగాను, ఎడమ భాగం శక్తికి సంకేతంగాను చెబుతుంటారు. ఈ కుడి ఎడమల కలయికనే అర్ధనారీశ్వర రూపమని అంటూ ఉంటారు. శరీరంలో ఎడమ భాగం శక్తి భాగం కనుక భర్తకి ఎడమవైపున భార్య ఉండాలనే నియమాన్ని విధించారు. ఈ విధమైన ఆచారాన్ని పాటించడం వలన ఆలోచన, ఆచరణ అనేవి సమపాళ్ళుగా కలిసి జీవితాన్ని ఉత్సాహంగా ముందుకు నడిపిస్తాయని విశ్వసిస్తుంటారు. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.